మాజీ మంత్రి Ycp నాయకులు రావెల కిషోర్ బాబు జన్మదిన వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జీటీ రోడ్డులోని జ్యోతిర్మయి పామ్ స్ప్రింగ్స్ ఆవరణలో అభిమానులు, పార్టీ నాయకుల సమక్షంలో కిషోర్ బాబు కేక్ కట్ చేశారు. అనంతరం పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని రావెల పరిశీలించి మందులు పంపిణీ చేశారు.
వర్ధిల్లాలి రావెల కిషోర్ బాబు గారి నాయకత్వం. జై రావెల, జై రావెల, వర్ధిల్లాలి రావెల కిషోర్ బాబు గారి నాయకత్వం.
రావెల కిషోర్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. రావెల కిషోర్ బాబు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై.
ఖర్చున్నా పెట్టు.
పుండు అనేది మానాలి. పుండు మానటానికి వారం.
పడతాం. ఓకే ఓకే, తీసుకో బాబాయ్.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంలో మా మిత్రులు, అభిమానులు, నా అభిమానులు సాగర్ మరియు డాక్టర్ కోటి వీరిద్దరు కలిసి వారి యొక్క మిత్రులు శ్రేయోభిలాషులతో కలిసి ఈరోజు ఇక్కడ హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీలో పేదవారికి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి వారికి కావాల్సినటువంటి మెడిసిన్స్ ఇచ్చి ఆ తర్వాత హాస్పిటల్లో అవసరమైతే చేర్పించే కార్యక్రమాన్ని కూడా ఈ హెల్త్ క్యాంప్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. పుట్టినరోజులు అంటే ఏదో హంగు, ఆర్భాటం, ర్యాలీలు ఇవి కాకుండా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయడం అనేది నాకు మొదటి నుంచి కూడా అలవాటుగా వస్తుంది. సో ఈ ప్రజలకు ఉపయోగపడేటువంటి మంచి ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. డాక్టర్ కోటికి, సాగర్కి నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, పేదల సంక్షేమం కోసం, ఈ రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక అసమానతలు తగ్గటానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల సంక్షేమ అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. నిన్న జరిగిన సిద్ధం సభలో సుమారు 15 లక్షల మంది ప్రజలు, జనం స్వచ్ఛందంగా వచ్చి ఆ సభను చారిత్రాత్మక రీతిలో విజయవంతం చేయడం జరిగింది. మరలా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా వస్తే తప్ప ఈ రాష్ట్రంలో పేదవారికి న్యాయం జరగదు. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు ముందుకు అభివృద్ధిలో ముందుకు వెళ్ళరు. ఆయన వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదనే ఉద్దేశంతో అందరూ ఆయన్నే సీఎంగా మరలా ఎన్నుకోవాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది.